హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Sri Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లోని మేము చెరుకును ఎలా వేసాము, ఎలా పెంచుతున్నాము, అలాగే ఎన్ని మంత్స్ పడుతుంది చెరుకు పెరగడానికి, ఇవన్నీ కూడా ఈ వీడియోలోని మీకు చెప్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఇంటి దగ్గర చెరుకుతోని జ్యూస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చివరిలో చూపిస్తానండి. లాస్ట్ టైం చెరుకు గురించి ఒక చిన్న షార్ట్ పెట్టామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే కామెంట్స్ కూడా ఎక్కువగా వచ్చాయి. చూడండి, ఇక్కడ కొన్ని చెరుకులు అయితే రెడీగా ఉన్నాయి, ఒకటి తీస్తాను. అలాగే వెనక చూసారా, ఇవి తీయగానే మళ్ళీ వెనకవి కూడా రెడీగా ఉంటాయి. మనం ఒక్కసారి వేస్తే తర్వాత 2-3 టైమ్స్కి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి చెరుకులు. ఈ చెరుకులు ఇంకా పొడవుగా అయ్యేలా ఉన్నాయండి. కాకపోతే ఫెన్స్కి మరీ ఎక్కువ హైట్ ఉండకూడదని ఇక్కడ ముందుగానే తీసేస్తున్నాము. ఎలా అంటే నాకన్నా డబుల్ హైట్ ఉంటున్నాయి ఈ చెరుకులు. అలాగే ఇవి మాకు దీపావళికి కూడా బాగా యూజ్ అయ్యాయండి. ఇక్కడ కొంతమందికి కూడా షేర్ చేశాము. నాకు చెరుకు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఇండియన్ స్టోర్లో చెరుకున్నా సరే తీసుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉండేది. తీసుకొని కొంచెం తిని కొంచెం మళ్ళీ వేసి చూద్దామో వస్తుందేమో అని 2-3 టైమ్స్ ట్రై చేశానండి, రాలేదు. ఎలాగంటే తీసుకొచ్చిన వెంటనే మనము మొక్కలైతే ఎలా వేస్తాం అలాగే మట్టిలో పెట్టేదాన్ని. మామూలుగా ఇండియాలో కూడా అలాగే చేస్తారు కదా, అక్కడున్న వెదర్కి బాగానే వచ్చేసేది, కానీ ఇక్కడ వచ్చేది కాదు. ఎలాగైనా సరే పండించాలనే ఉద్దేశంతోని ఒక ట్రిక్ అయితే కనుక్కున్నాను నేను. మేబీ చాలామంది చేసే ఉంటారు, నేనైతే చేయడం ఫస్ట్ టైం ఇలాగా. ముందుగా చెరుకు రేకునైతే తీస్తున్నాను. ఇండియాలో అయితే ఆవులు తింటాయి కదండి, ఇంకా మేము ఇక్కడైతే మొక్కలకి వేస్తాము. ఇక్కడ కూడా ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఇలా వేయడం వలన మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. అలాగే మట్టి కూడా తడిగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మేము అలా వేసినవే. ఎప్పుడు కూడా చెరుకు మొక్కని త్వరగా రావాలి అనుకుంటే లేతగున్న చెరుకు వేస్తేనే వస్తుందండి. ముదురుగా ఉన్న వైపు కూడా వేస్తే వస్తుంది, కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు చూడండి, నేను లేతగున్న సైడు 2 ముక్కలు అయితే తీస్తున్నాను. ఆల్రెడీ నేను వాటర్లో పెట్టినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. చెరుకుని కట్ చేసేటప్పుడు గనుపు దగ్గర దెబ్బ తగలకుండా ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే గనుపు నుండే మనకి మొక్క అన్నది వస్తుంది. మీకు చిన్న సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి. ఒక చెరుకు నుండి ఇంకొక చెరుకు వస్తుంది. దీన్ని కూడా మనం కట్ చేసి మట్టిలో పెడితే బతుకుతుందండి. ఇప్పుడు కట్ చేసిన చెరుకుని వాటర్లో పెడదాం. ఆల్రెడీ ఇంట్లో కొన్ని పెట్టే ఉంచామండి. ఎలాగంటే ముందు మనము బకెట్లో కానీ టబ్లో కానీ కొంచెం వాటర్ ఫిల్ చేసి ఉంచి ఆ వాటర్లోని మనము కట్ చేసుకున్న చెరుకు ముక్కలను అయితే ఇలాగ ఉంచాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం గాలి కూడా తగిలేలాగా ఉంచాలి.
నేను షాప్ నుండి తీసుకొచ్చిన చెరుకుని మట్టిలో పెట్టి 2-3 టైమ్స్ ట్రై చేశానండి, రాలేదు. తర్వాత ఇలా వాటర్లో పెట్టి మొక్క వచ్చిన తర్వాత పెట్టి చూశాను, చెరుకులు బాగా వచ్చాయి. అప్పటి నుండి కూడా నేను అదే కంటిన్యూ అవుతూ వచ్చాను. చెరుకుని ఇలా కట్ చేసి వాటర్లో పెట్టిన 5 డేస్కి చూడండి వేర్లు అన్నవి ఇలాగా వస్తాయి. ఇది 5 డేస్కి ఇలాగా వచ్చాయి. తర్వాత 1 వీక్కి ఇలాగా మొక్క అన్నది వస్తూ ఉంటుంది. ఈ మొక్క వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్పీడ్గా తీయడం కానీ చేతులు తగిలేసినా సరే విరిగిపోతే మొక్క అన్నది పెరగదు. 2 వీక్స్ ఉంచిన తర్వాత చూడండి ఈ చిన్న మొక్కల్లా కొంచెం పెద్దగా అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మట్టిలో పెట్టుకుంటే మొక్క ఈజీగా పెరిగేస్తుందండి. ఇలా పెట్టిన తర్వాత కూడా మనం వాటరింగ్ అన్నది మార్నింగ్ ఈవినింగ్ కూడా చేస్తూ ఉండాలి. ఇప్పుడు మొక్కను వేసి చూపిస్తానండి. ఇక్కడ నాకు ఎక్కువ ప్లేస్ లేక కొంచెం ప్లేస్లోనే వేసి చూపించాల్సి వచ్చింది. ఒకవేళ మీకు ఎక్కువ ప్లేస్ ఉంటే చుట్టూరా కూడా కొంచెం గ్యాప్ ఉంచి మొక్కను వేయండి. వేర్లు లోపలికి ఉండాలి, మొక్క పైకి ఉండాలి. అలాగే చెరుకు మొత్తం కూడా మట్టితో కప్పాలండి. మనకి కనిపిస్తున్నది ఒక మొక్క అయినా సరే ఇంకా 2-3 గనుపులు ఉన్నాయండి దీనికి. వాటి నుండి ఇంకా మొక్కలు వస్తూనే ఉంటాయి. అందుకని కొంచెం మనం స్పేస్ ఎక్కువ ఉన్న దగ్గర వేసుకుంటే మంచిది. చెరుకు కూడా బలంగా ఉంటుంది. ఈ చెరుకు పెరగడానికి మాకైతే 6 నుండి 8 మంత్స్ పడుతుందండి. ఇంక ఇక్కడ ఫ్లోరిడా వెదర్కి చెరుకు బాగానే పెరుగుతుందండి. కాకపోతే చలి టైంలోని బాగా పెరిగిన చెరుకు అక్కడక్కడ రెడ్గా అయ్యి కొంచెం కొల్లడం అలా కనిపించింది లాస్ట్ ఇయరు. మరి ఈ ఇయర్ కూడా ఎలాగుంటుందో చూడాలి. ఈ మొక్క కొంచెం పెరిగేంత వరకు కూడా ఉదయం సాయంత్రం నీళ్లు వేస్తూ ఉండాలండి. ఎక్కువ ఎండ ఉన్నప్పుడు మనం కొంచెం వాటర్ వేయడం మర్చిపోయినా సరే మొక్క ఎండిపోయి చనిపోతుంది. లాస్ట్ టైం వచ్చిన హరికేన్కి చాలా మొక్కలు పాడయ్యాయండి. చెరుకులు అయితే చూడండి ఎలా చిందరవందరగా అయ్యాయో. ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా చెరుకుతో జ్యూస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చెరుకు కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా జాగ్రత్తగా చెరుకుని కట్ చేయాలండి. ఇక్కడ మా కమ్యూనిటీలోనే చాలామంది అడుగుతున్నారు, మీకు చాలా చెరుకులు ఉన్నాయి కదా, మాకు చెరుకు జ్యూస్ ఎప్పుడు ఇస్తారు అని. ఇంట్లో ఉన్న మిక్సీ జార్తోనే జ్యూస్ చేసి అందరికీ ఇవ్వాలి అంటే పుణ్యకాలం గడిచిపోతుంది కదా, అందుకని చెరుకునే షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఫ్యూచర్లో వీలైతే చెరుకు జ్యూసర్ తీసుకొని అందరికీ కూడా జ్యూస్ చేసి షేర్ చేద్దాము. చెరుకు రసం తాగడం వలన ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. వాటిలో రక్తంలోని హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది, శరీరానికి బలాన్ని కూడా ఇస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి.
చెరుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో కదా వేస్తాము, అందుకని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పెద్ద మిక్సీ జార్లో వేసుకొని మనకి టేస్ట్ కొంచెం వెరైటీగా కావాలి అంటే అల్లము, లెమన్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ అల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడు అల్లం వేసుకొని చెరుకు జ్యూస్లోని లెమన్ కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు చిన్న అల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ యాడ్ చేయొచ్చు, లేదంటే ఐస్ వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు. నేను ఐస్ వాటర్ యాడ్ చేసి మిక్సీ పడుతున్నాను. చూడండి, మిక్సీ చేసిన తర్వాత మనకి ఇలాగా చెరుకు ఇలాగా పేస్ట్ లాగా అవుతుంది. వేరే బౌల్లోకి వడకట్టుకోవాలి. మేము ఉండే దగ్గర ఫార్మర్స్ మార్కెట్ ఒకటి ఉందండి. ఎవ్రీ సాటర్డే కూడా జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మేము వెళ్తున్నప్పుడు ఇలాగ చెరుకు జ్యూస్ కూడా తాగుతూ ఉండేవాళ్ళము. ఫ్రెష్గా ఉండేది. కొంచెం వాళ్ళు ఆ జ్యూస్లో కొంచెం వెరైటీగా ఏవేవో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేవారు. ఇక్కడ నేను అల్లం ఒకటే యాడ్ చేశాను, లెమన్ ఏదో అందానికి పెట్టానండి. చెరుకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలాగుందో మీకు చెప్తాను. నాకు కొంచెం హ్యాపీగా కూడా అనిపిస్తుంది, ఎందుకంటే మన గార్డెన్లో వచ్చిన చెరుకుతోని ఇలాగ చెరుకు జ్యూస్ చేశాను కదా, అందుకని. టేస్ట్ బాగుందండి. కాకపోతే కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంది. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంట్లో చేసేటప్పుడు కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇండియాలోని మా ఊరు అనకాపల్లి దగ్గరలో అండి. ఎక్కువగా చెరుకు తోటలు ఉంటాయి కదా అక్కడ. చిన్నప్పుడు ఇలా బెల్లం ఉండే దగ్గరికి వెళ్తూ ఉండేదాన్ని. మంచి వాసన కూడా వస్తూ ఉండేది. బెల్లం రెడీ అయిన తర్వాత ఇలాగా చెరుకు రేకులోకి తీసుకొని తింటూ ఉండేదాన్ని. ఆ రోజుల్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం కోసం ఇలా చిన్నగా ట్రై చేశాను. ఇంట్లో ఉన్న బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఓవెన్లో పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా మెల్ట్ అయిన తర్వాత చెరుకు రేకులో వేసుకొని తింటున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలోని మొత్తం చెరుకును మేము ఎలాగ పెంచామో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.